Welcome to KB logics అండి. ఈరోజు మనం చెప్పుకునేది మెన్సురేషన్ పార్ట్ 3 అండి. ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరు బాగా జరుపుకోవాలని. ఓకే, మళ్ళీ మనకు త్వరలో DSC notification ఉంది కాబట్టి దాని గురించి ముందుగానే మనం maths అనేది కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, మిగతా సబ్జెక్టు చదువుకోవచ్చు. సో మీరు జాగ్రత్త వహించి వీలైనంత త్వరలో మన సిలబస్ అని నేను కంప్లీట్ చేస్తాను, అదేవిధంగా మీరు కూడా కంప్లీట్ చేసుకోండి, మిగతా సబ్జెక్టుల మీద కుస్తీ పట్టండి. ఓకేనండి. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ విధంగా నన్ను ఆదరించండి. ఓకే, నేను మీకు కొంచెం అద్భుతమైన కంటెంట్ నేను తీసుకొస్తూనే ఉంటాను. ఎలాంటి పెద్ద పెద్ద లెక్కలైనా కానీ సరే దానికి సింపుల్ వేలో నేను సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా నాకు ప్రతి వారు కూడా నాకు సపోర్ట్ చేయండి. ఓకే, ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది, ఇంతకుముందు నేర్చుకున్న దానికి ఇప్పుడు నేర్చుకున్న దానికి డిఫరెంట్ ఏంటిది, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అమ్మా. చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్స్ ఎన్ని వస్తే ఈ వీడియో అనేది అంతమందికి రీచ్ అవుతుందమ్మా. ఓకేనా? రైట్, చూడండి అమ్మా, ఇక్కడ ఒక దీర్ఘచతురస్రం యొక్క కర్ణం పొడవు root 41 centimetre, under root of 41 centimetres, వైశాల్యం 20 సెంటీమీటర్ స్క్వేర్ అయినా దాని చుట్టుకొలత ఎంత? దీన్ని చేయాలంటే మీకు చాలా కష్టం. దీన్ని చేయాలంటే మీకు ఏమవుతుందంటే ఫార్ములా ప్రకారం చేయాలంటే చాలా లెంత్గా అవుతుందమ్మా. అది మళ్ళీ మీకు ఆన్సర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఓకేనా? అది మనం చాలా సింపుల్గా చేస్తాం చూడండి అమ్మా. ఫస్ట్ మనం ఏంటిదమ్మా, ఇది ఎల్ అవునా, ఇదేంటిది బి, ఇది మైనస్, ఇది మైనస్, ఇది డి ప్లస్. ఇక్కడ చూడండి అమ్మా, వైశాల్యం ఎంత అన్నాడమ్మా, 20. 20 అంటే మనం ఏం రాసుకోవచ్చు, ఫస్ట్ 5 into 4 ఎంత అవుతుందమ్మా, 5 into 4లా 5 into 4 20. So 5 into 4 20. దీన్ని స్క్వేర్ వేయండి అమ్మా, ఎంత అవుతుంది? మరి మీకు 20 అన్నాను కదా, నేను ఇక్కడ మీకు 20 అన్నాను. 20 ఎలా తీసుకున్నారు సార్ అంటే ఇక్కడ చూడండి అమ్మా, ఏదైనా కానీ 20 ఎలా తీసుకున్నాను అని అంటే దీన్ని విడగొట్టండి అమ్మా. 5 into 4 దీన్ని స్క్వేర్ వేయండి, 5 స్క్వేర్ ఏమవుతుంది, ఇది 25 అవుతుంది. 4 స్క్వేర్ ఏమవుతుంది, 16. 25 + 16 41, under root of 41. ఇక్కడ మనము ఫార్ములా తెలుసు మనకేంటిది, A square plus B square is equal C square. Pythagoras triplet, ప్రతిదీ కూడా పైథాగర ట్రిప్లెట్ అప్లై చేస్తామమ్మా. ఇక్కడ చూడండి 5 4, ఇక్కడ ఏమొస్తుందమ్మా, దీన్ని స్క్వేర్ వేస్తే అండర్ రూట్ ఆఫ్ 41 అవుతుంది. సో మనకి ఏం కావాలి, చుట్టుకొలత కావాలి. చుట్టుకొలత కావాలన్నప్పుడు దీన్ని ఏం చేయాలి, మనం సమ్ చేయాలి. 5 + 4 9, 9 డబుల్ చేయండి, ఏమవుతుంది 18. ఇదే కదా మన ఆన్సర్, సెంటీమీటర్స్. ఈ విధంగా సింపుల్గా వేయచ్చమ్మా. ఇంకొకటి చూడండి, నెక్స్ట్ దీన్ని మనం ఫార్ములా ప్రకారం చేస్తే లెంత్గా అవుతుంది. ఇది ఒకసారి చూడండి. దీర్ఘచతురస్రం తివాచి వైశాల్యం 120 మీటర్ స్క్వేర్, చుట్టుకొలత 46 మీటర్స్, దాని కర్ణం పొడవు ఎంత? చూడండి, సింపుల్గా మనం చేయొచ్చు దీన్ని. తివాచి వైశాల్యం ఎంతమ్మా? 120. దీన్ని మనం సగం చేసినాం అనుకోండి 23 అవుతుంది. ఎంత? ఎల్ ప్లస్ బి అవుతుంది. అప్పుడు ఇది ఎల్ ప్లస్ బి అవుతుంది, అవునా? ఎల్ ప్లస్ బి అవుతుంది కాబట్టి మనకి ఏంటి అవి? ఎల్ ఒకటి, బి ఒకటి, డి ఒకటి. ఇది ప్లస్ అవుతుంది, ఇది మైనస్ అవుతుంది, ఇది ప్లస్ అవుతుంది. 23 23 అనగానే మీకు 888 గుర్తుకు రావాలి. ఏంటిది అది? 18 + 15, 18 15 17, ఇదే కదా ట్రిప్లెట్. ఇక్కడ ఏమవుతుంది? 15 వస్తుంది. ఇక్కడ ఏమవుతుంది? 8 వస్తుంది. ఇక్కడ ఏమవుతుంది? 17 అవుతుంది. ఇవి రెండు సమ్ చేయండి, మీకు సమ్ చేయండి, ఏమవుతుంది? 23 అవుతుంది. వచ్చిందా 23? రైట్. మనకేం అడిగింది వాడు? కర్ణం అడిగింది. కర్ణం అంటే ఇదే కానమ్మా కర్ణం. ఈ విధంగా సింపుల్ గా చేయొచ్చమ్మా. దీన్ని ఫార్ములా ప్రకారం చేయాలంటే ఒక్కసారి నేను జస్ట్ సింపుల్ శాంపుల్ గా చేస్తాను చూడండి. ఫార్ములా ప్రకారం ఏ విధంగా ఉంటుందో ఫస్ట్ మనం చుట్టుకొలత కనుక్కోవాలి. ఏంటిది? 2L plus B ఎంత అవుతుంది? 46. అంటే ఎంత అవుతుంది? ఎల్ ప్లస్ బి అనేది మనకు 23 అవుతుంది. ఎల్ ఇంటూ బి ఎంత? 120 metres square. అదే విధంగా మన ఫార్ములా ఏంటిది? L square sorry L plus B whole square is equal to L square plus B square minus plus 2ab. So మనకు ఇది ఫార్ములా. ఈ ఫార్ములాని ఏం చేయాలి? ఈ వాల్యూస్ తీసుకొచ్చి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయాలి. మనకేం కనుక్కోమన్నాడు? కర్ణం కనుక్కోమన్నాడు. ఇదే కదమ్మా కర్ణము, అవునా కదా? కర్ణం ఇది. సో మనం ఎల్ ప్లస్ బి ఇది ఏం పెట్టాలి? ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. తర్వాత ఎల్బి ఇది ఇక్కడ పెట్టాలి. ఇవన్నీ స్క్వేర్ వేసి మైనస్ ప్లస్లు వేసి ఇదంతా తీసుకున్న టైం కిల్లింగ్, అవునా? జస్ట్ శాంపుల్లో మనకు వన్ స్టెప్లో మనకు కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మనం ఈజీగా చేయొచ్చమ్మా. ఇలా ఈ పద్ధతిని మీరు మర్చిపోండి, ఇలా కాన్సెప్ట్ ఓరియంటెడ్ నేర్చుకోండి. ప్రతిదీ కూడా ఇలాగనే ఉంటుంది, మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇలా చేయండి, ఇది లేటెస్ట్ మోడల్, ఇలా చేయాలి, అప్డేట్ అవ్వండి మీరు కూడా. ఓకేనా? ఏదో మూస పద్ధతిలో ఇట్లా తీసుకొని మనము ఎస్ఏ వాళ్ళైతే 88 క్వశ్చన్ చేయాలి. 88 క్వశ్చన్స్ ఇలాంటి లెంత్ ప్రాసెస్ చేసుకుంటా పోతే మనకు మిగతావి 88 క్వశ్చన్స్ మనం చేయగలుగుతామా? కనీసం 80 కూడా చేయలేము. కాబట్టి వీలైనంతగా త్వరగా ఇలాంటి కాన్సెప్ట్ నేర్చుకోండి. ఓకేనా? నేను చేసే ప్రతి వీడియోలో కూడా concept same to regular video లాగానే నా కాన్సెప్ట్ ఉండదమ్మా, మీరు జాగ్రత్తగా గమనించండి. ఓకేనా? ఇదే అండి first and second questions. Okay, చూడండి అమ్మా, థర్డ్ అండ్ ఫోర్త్ క్వశ్చన్ చూడండి ఒకసారి. ఇది ప్రీవియస్ క్వశ్చన్ అమ్మా. ఒక దీర్ఘచతురస్రం పొడవు వెడల్పుకు 3 రెట్లు, దాని కర్ణం పొడవు 8 into under root of 10 centimetre అయితే దీర్ఘచతురస్రం చుట్టుకొలత ఎంత? సింపుల్ క్వశ్చన్ అమ్మా, దీని గురించి ఏం కంగారు పడకండి, ఈజీగానే ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ మనం రాసుకోవాలి ఏంటిది, ఇది ఎల్, ఇది బి, ఇది డి, ఇది ప్లస్, ఇది మైనస్, ఇది మైనస్. ఎల్ అంటే ఎంతనమ్మా? ఇక్కడ పొడవు వెడల్పుకు, ఈ వెడల్పుకు 3 రెట్లు అంట. అంటే ఇది 3 అయితే ఇదేమవుతుంది, 1 అవుతుంది. అవునా? సో మనకి ఇప్పుడు కనుక్కోవాల్సింది ఏంది, కర్ణం పొడవు. సో కర్ణం ఇచ్చిండు, ఇక్కడ కూడా కర్ణం మనం కనుక్కోవచ్చు కదా. ఫస్ట్ ఒక్క భాగం కనుక్కుందాం, వన్ పార్ట్ కనుక్కుందాం. వన్ పార్ట్ ఇక్కడ చూడండి, ఒక్క భాగం చూడండి. ఒక్క భాగం కనుక్కోవాలంటే మనం ఏం కావాలి, ఏం చేయాలి? ఇది కర్ణం, ఎస్ కర్ణం. ఇక్కడ కూడా బైలో కర్ణం రావాలి. కర్ణం వస్తే మనం ఒక్క భాగం అవుతుంది. ఇది కర్ణం చూడండి, దీన్ని ఇప్పుడు కర్ణం కావాలనుకుంటే మనకు డయాగ్నల్ కావాలనుకుంటే దీన్ని స్క్వేర్ వేయాలి, దీన్ని స్క్వేర్ వేసి ఇది ఎంత వస్తుందో అది అంత అవుతుంది. సో 3 స్క్వేర్ ఎంతనమ్మా, మనకు ఫార్ములా తెలుసు కదా, L square plus B square is equal to D square తెలుసు కదా. ఇది దీన్ని స్క్వేర్ వేస్తే ఏమవుతుంది, 9 అవుతుంది. దీన్ని స్క్వేర్ వేస్తే 1 అవుతుంది. So 9 + 1 10, under root of 10. అవునా? అండర్ రూట్ ఆఫ్ 10 అవుతుంది. సో ఈ రూట్ 10 ఈ రూట్ 10 క్యాన్సిల్ అయింది, మిగిలింది ఎంత అమ్మా, 8. అంటే 1 పార్ట్ ఎంత, ఇది 1 పార్ట్ ఎంత అన్నమ్మా, 10 వచ్చింది. 10 వచ్చినప్పుడు మనం ఇంటూ, సారీ 10 కాదు కదమ్మా, 8, ఇది 8 కదా, ఇంటూ 8 వేయండి అమ్మా. దీన్ని కూడా ఇంటూ 8 వేయండి. అప్పుడు ఏమవుతుందమ్మా, ఇది 24 అవుతుంది. ఇదేమవుతుంది అప్పుడు మనకు 8 అవుతుంది. కానీ మనకు అడిగింది ఏంటిది, చుట్టుకొలత. అవునా కదా? చుట్టుకొలత అడిగిండు. చుట్టుకొలత అంటే మనం ఏం చేయాలమ్మా, దీన్ని సమ్ చేయాలి. సమ్ చేసి డబుల్ చేయాలి. 24 + 8 ఏమవుతుంది, 32 అవుతుంది. 32ను డబుల్ చేయండి, 64. ఇదే కదమ్మా మన ఆన్సర్, 64. ఇదే కదా. 64 ఎక్కడ ఉందమ్మా, ఇక్కడ ఉంది. ఈ విధంగా సింపుల్గా వేయచ్చమ్మా, మీరు ఏం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ చూడండి, ఒక దీర్ఘ చతురస్రం కర్ణం చిన్న భుజానికి 3 రెట్లు, కర్ణం చిన్న భుజానికి 3 రెట్లు అయితే ఆ దీర్ఘ చతురస్రం పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత? ఇక్కడ రేషియో అడిగిందమ్మా, సింపుల్ క్వశ్చన్, దీంట్లో ఏం లేదు. ఓకేనా? ఒకసారి చూడండి, మనం ఇక్కడ ఏమి ఇచ్చిండో ఎల్, ఇక్కడ ఏమి ఇచ్చిండో బి, ఇక్కడ ఏమి ఇచ్చిండో డి, మనం రాసుకోవాలి. జస్ట్ సింపుల్ అమ్మా, ఏం లేదు దీంట్లో మీరు కష్టపడాల్సింది. ఇక్కడ మనం కర్ణం అనేది చిన్న భుజం, ఇందులో చిన్న భుజం ఏదమ్మా, పొడవు పెద్దగా ఉంటుందా వెడల్పు పెద్దగా ఉంటుందా? అంటే పొడవు అంటే వెడల్పు చిన్నగా ఉంటుంది, పొడవు పెద్దగా ఉంటుంది. సో చిన్న భుజం ఇదే కావచ్చు కదమ్మా, రైట్. ఇది దీనికి ఎంత అన్నట, ఇది 1 అయిందట. సో చిన్న భుజానికి 3 రెట్లు, ఇక్కడ చిన్న భుజం దీనికి, చిన్న భుజం అంటే బికి 3 రెట్లు ఏంటిది, కర్ణం. కర్ణం అన్నప్పుడు ఇక్కడ ఏమవుతుందమ్మా, 3 అవుతుంది. ఇది ఈస్టే కదమ్మా, రైట్. ఇక్కడ వచ్చింది.
ఇంకేమంటుడు, పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత అని అడుగుతుండు. వెరీ సింపుల్ కదమ్మా. ఇప్పుడు మీకు ఇక్కడ నేను మైనస్ మైనస్ ప్లస్ అనేది వాల్యూ వస్తుంది చూడండి. ఇక్కడ ఎల్ ఉంది, ఎల్ అన్నప్పుడు ఏంటిదమ్మా, ఇక్కడ ఎల్ కావాలనుకుంటే మనకు ఇక్కడ చూడండి మైనస్ సింబల్ ఉంది. మైనస్ సింబల్ అంటే 3 స్క్వేర్, ఇక్కడ ఏముందమ్మా మైనస్, మైనస్ కాబట్టి 1 square under root of. Okay, under root of ఎందుకు పెట్టినాను, ఇక్కడ L square plus B square is equal D square. So మనకి ఎల్ స్క్వేర్ కావాలి కాబట్టి, ఎల్ స్క్వేర్ ఎల్ కావాలి కాబట్టి దీనికి అండర్ రూట్ ఆఫ్ పెట్టినాను. ఇక్కడ చూడండి అమ్మా, ఇది ఏమవుతుంది అప్పుడు మనకు, ఇది 9 అవుతుంది, ఇదేమవుతుంది 1 అవుతుంది. సో 8 అండర్ రూట్ ఆఫ్ 8 అవుతుంది. అండర్ రూట్ ఆఫ్ 8 ను మనం ఎలా రాసుకోవచ్చు, 2 రూట్ అండర్ రూట్ ఆఫ్ 2 రాసుకోవచ్చు. ఎలా రాసుకోవచ్చు, అది ఎలా వస్తుందో ఒకసారి చూడండి. ఇక్కడ అండర్ రూట్ ఆఫ్ మనం 8 ను 4 ఇంటూ 2 గా రాసుకోవచ్చు. 4 ఇంటూ 2 గా రాసుకుంటే 2 పవర్ ఆఫ్ 2 ఇంటూ 2 2 రాసుకోవచ్చు. అంటే దీనికి ఒకసారి రూట్ పెట్టండి, దీనికి ఒకసారి రూట్ పెట్టండి. ఈ రూట్ 2 ఈ రూట్ 2 క్యాన్సల్, అంటే ఎంత మిగిలిందమ్మా, 2 ఇంటూ రూట్ 2 మిగిలింది. ఇదే కదా ఆన్సర్, ఇక్కడ వచ్చింది కదా. డైరెక్ట్ ఈ స్టెప్ను మనం స్కిప్ చేస్తాము, ఎందుకంటే ఇది మనకు ఇలా డైరెక్ట్ రాసిస్తాం. ఇక్కడ ఏమొచ్చిందమ్మా, ఇక్కడ మనకు 2 ఇంటూ అండర్ రూట్ ఆఫ్ 2 వచ్చింది. మనకి ఏం అడిగిండు, పొడవు వెడల్పుల నిష్పత్తి అడిగిండు. పొడవు ఏదమ్మా, ఇదే కదా పొడవు, ఈస్ట్, వెడల్పు ఇదే కదా ఈస్ట్. అంటే 2 into under root of 2 is to 1. ఎక్కడుంది, 2 into under root of 2 is to 1, ఇదే కదా మన ఆన్సర్. ఈ విధంగా మనం క్రిస్టల్ క్లారిటీగా ఎలాంటి ఎక్స్లు కానీ ఎలాంటి వైలు కానీ ఉపయోగించకుండా మనం సింపుల్గా క్రిస్టల్ క్లారిటీగా అర్థమయ్యే విధంగా ఇలా చేయొచ్చు. దీనికి ఎలాంటి ఎక్స్లు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, వైలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, సబ్స్టిట్యూట్ చేయాల్సిన అంతకన్నా లేదు. ఓకేనా? The best method మీకు మెన్సురేషన్లో the best method ఏదైనా ఉందంటే ఇదేనమ్మా. మనం దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ చేసుకుంటూ వెళ్తాం. ఓకే చూడండి అమ్మా, ఒక దీర్ఘచతురస్రంలోని తివాచి వైశాల్యం 60 మీటర్ స్క్వేర్, దాని కర్ణము పెద్ద భుజాన్ని కలిపి చిన్న భుజానికి 5 రేట్లు అయితే, ఇక్కడ చూడండి ఫస్ట్ ఇందులో పాయింట్ 1, తివాచి పొడవు ఎంత, తివాచి కర్ణం ఎంత, తివాచి చుట్టుకొలత ఎంత. సింపుల్ క్వశ్చన్ కదమ్మా, ఏం కంగారు పడకండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇది ఆప్షన్లు ఈ విధంగా ఉన్నాయి. రేపు మనకు ఎగ్జామ్లో DSC ఎగ్జామ్లో ఇలాంటి క్వశ్చన్స్ పడినా ఆశ్చర్యం లేదు. ఓకే, సో ఇక్కడ తివాచి వైశాల్యం 60 మనకు తెలియంగానే ఒకటి అర్థమవుతుందమ్మా. ఇది ఎల్, ఇది బి, ఇది డి. మనకు 60 ఎట్లా వస్తుంది? ఇది 12, ఇది 5, ఇది ట్రిపుల్ ఎయిటే కదా. 12 5 జా 60. ఇదేమవుతుంది అప్పుడు 13 అవుతుంది. మనకి ఏమన్నాడు ఫస్ట్ కర్ణం, కర్ణం అంటే ఏది? ఇది పెద్ద భుజం, ఇది కర్ణం.
ఇవి రెండు ఎంత అవుతున్నాయి అట? 25 అవుతున్నాయి అట. ఓకే, 25. అదేవిధంగా చిన్న భుజం ఎంత? 5, అంటే బి, ఇది 5. ఇది చూడండి మనకు ఎంత 5 రేట్లు అన్నాడు. 5 1 జా 5 5 జా, 5 రేట్లు అయిందమ్మా. సో మనం తీసుకున్నది 12 5 13. సో మనకి ఫైనల్గా ఏమన్నాడు వాడు? దీర్ఘచతురస్రం తివాచి వైశాల్యం 60 మీటర్స్ అయినా దాని కర్ణము పెద్ద భుజాన్ని కలిపి చిన్న భుజానికి 5 రేట్లు అయితే తివాచి పొడవు ఎంత? 12. ఓకేనా, తివాచి పొడవు 12. అదేవిధంగా తివాచి కర్ణం ఎంత? 13. అదేవిధంగా తివాచి చుట్టుకొలత ఎంత? చుట్టుకొలత దీన్ని ప్లస్ చేసి ఎంత అవుతుందమ్మా చుట్టుకొలత? 17. 17 ఏం చేస్తాం మనం? డబుల్ చేస్తాం, అంటే 34. ఓకే, సో ఇది మనకు ఇక్కడ చూడండి 5 ఉంది, మనకు 5 ఎక్కడ ఉందా? ఇక్కడ మనకేమేమో ఒకటి 12 అడిగిండు, ఫస్ట్ పొడవు అడిగిండు, తర్వాత ఏం అడిగిండు? కర్ణం అడిగిండు 13, తర్వాత ఏం అడిగిండు? చుట్టుకొలత అడిగిండు 34. ఈ ఆర్డర్లో చూడాలమ్మా మనం. చూడండి 5 12, 5 అసలు మనకు లేదు కదా, ఇది ఆన్సర్ కాదు. ఇక్కడ చూడండి 12 13 32, ఇది కూడా కాదు. ఇక్కడ చూడండి 12 13 12 34, 12 13 34, అన్ని కరెక్ట్ సేమ్ ఉన్నాయి కానీ ఆర్డర్లో లేవు. ఇవి ఆర్డర్లో మనం గమనించాలి. 12 13 34, 12 13 34, ఇది ఆన్సర్. ఇలా సేమ్ ఆన్సర్స్ ఉన్నాయి కానీ ఆర్డర్లో మనం వెళ్ళాలి. ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. వాడు అడిగిన ఆర్డర్ ఫస్ట్ ఏం అడిగిండు? పొడవు అడిగిండు, తర్వాత ఏం అడిగిండు? కర్ణం అడిగిండు, తర్వాత చుట్టుకొలత అడిగిండు. ఇది కంపల్సరీ మీరు మైండ్లో ఉంచుకోవాలి. ఇది పెట్టాలనుకోండి అప్పుడు ఈ ఆన్సర్ రాంగ్ అవుతుంది. ఇంకోటి చూడండి, ఒక దీర్ఘచతురస్రం స్థలంలో కర్ణం వెంబడి 52 మీటర్ పర్ మినిట్స్ వేగంతో నడుస్తున్న ఏకు 15 సెకండ్లు పట్టింది. ఇదే సమయంలో స్థలం భుజాల చుట్టూ 68 మీటర్ పర్ మినిట్ వేగంతో బి స్థలం దాటాడు. అయినా స్థల వైశాల్యం ఎంత? ఇక్కడ చూడండి 52 meter per minutes వేగంతో నడుస్తున్న వ్యక్తికి 15 సెకండ్లు పట్టింది. 68 మీటర్ పర్ మినిట్ వేగంతో బి స్థలాన్ని దాటాడు. అంతే ఎంత వేగం? 50 మినిట్స్తోనే. అయితే ఆ స్థల వైశాల్యం ఎంత? చాలా సింపుల్గా ఉంటుంది చూడండి. ఫస్ట్ ఇది స్థలం అమ్మ. ఓకే, ఇది ఒక స్థలం. ఏమన్నాడు వాడు? కర్ణం వెంబడి, ఇదే కదా కర్ణం, ఇది కర్ణం ఎంత? 52 మీటర్ పర్ మినిట్ ఎంత? 15 సెకండ్స్. మనం దీన్ని ఫస్ట్ మినిట్లోకి మార్చుదాం. 52 ఇంటూ 15 బై 60, 60 ఎంత అవుతుంది? 4లో అవుతుంది. 4 1 జా 4 3 జా అవునా? 13 వచ్చింది అంటే మన కర్ణం 13 వచ్చింది. ఇక్కడ చూడండి ఎల్, ఇది బి, ఇది డి. మన కర్ణం 13 వచ్చిందంటే ఇదెంత 13, ఇదెంత అవుతుంది అప్పుడు 12 అవుతుంది, ఇదెంత అవుతుంది అప్పుడు మనకు 5 అవుతుంది. ఈజీగా అర్థమైపోయింది కదా. ఇప్పుడు మనకి ఏంటిదో, ఇప్పుడు ఇది 68, 68 ఏంటిదమ్మా మనకు ఈ భుజాల చుట్టూ ఇట్లా ఈ విధంగా చుట్టూ పోయిందట. పోతే ఎంత అయిందట మనకు 68 మీటర్ పర్. ఇదెంత అవుతుంది అప్పుడు 68 ఇంటూ 15 బై 60, ఇదెంత అవుతుంది 4 అవుతుంది. 4 4 1 జా 4 7 జా, అంటే ఇదేమవుతుంది అప్పుడు మనకు ఇది 15 అయినప్పుడు ఇదేమవుతుంది మనకు ఇది మొత్తం ఏమవుతుంది ఒకసారి చూడండి. ఇది మొత్తం ఇదేమవుతుంది అప్పుడు మనకు 13 అవుతుంది, ఇదేమవుతుంది మనకు 12 అవుతుంది, ఇదేమవుతుంది 15 అవుతుంది. వాటి 17 అన్నాడు, ఇది చుట్టుకొలతనే కదమ్మా, ఇది మొత్తం కలిపితే 17 కదా, రైట్. అదేవిధంగా వైశాల్యం, వైశాల్యం అంటే ఇది ఇంటూ ఇది కదా, అప్పుడు 5 ఇంటూ 12 కదా వైశాల్యం. 5 ఇంటూ 12 అంటే ఎంత అవుతుంది 60, 60 మీటర్ స్క్వేర్ అవుతుంది. మనకి ఎక్కడ ఉంది 60 మీటర్ స్క్వేర్. ఇంత సింపుల్గా అయిపోయింది. దీన్ని మీరు ఎక్స్ట్రా వైలు వేసుకుంటూ పోతే టైం కిల్లింగ్ అవుతుంది. ఓకేనా? చూడండమ్మా సెవెంత్ క్వశ్చన్. ఒక దీర్ఘచతురస్రం పొడవు వెడల్పుకు రెట్టింపు, పొడవులో 5 సెంటీమీటర్ తగ్గించి వెడల్పులో 5 సెంటీమీటర్స్ ఎక్కువ చేస్తే దీర్ఘచతురస్రం వైశాల్యం 75 సెంటీమీటర్స్ పెరుగుతుంది. దీర్ఘచతురస్రం పొడవు ఎంత? సింపుల్ క్వశ్చనే, దీనికి కంగారు పడకండి. చూడండమ్మా మనం దీన్ని ఆప్షన్ ద్వారా వెళ్దాము. ఇక్కడ 50 సెంటీమీటర్స్ ఉంది కదా, మనం ఏమన్నాడు వెడల్పు పొడవు వెడల్పుకు రెట్టింపు అంటే ఇదేమవుతుంది అప్పుడు ఇక్కడ ఏమి ఇచ్చిండు మొత్తం పొడవు ఇచ్చిండు, అంటే ఇది పొడవు కదా, దీని వెడల్పు ఇది రెట్టింపు అన్నాడు కాబట్టి ఇదేమవుతుంది 25, ఇదేమవుతుంది వెడల్పుకు పొడవు అనేది రెట్టింపు అవుతుంది, అంటే ఇదేమవుతుంది 15 అవుతుంది, ఇదేమవుతుంది 30 అవుతుంది, ఇదేమవుతుంది 20 అవుతుంది. అయితే ఇంకేమన్నాడు 5 సెంటీమీటర్ తగ్గించి, ఎందులో పొడవులో 5 సెంటీమీటర్ తగ్గించి వెడల్పులో 5 సెంటీమీటర్స్ ఎక్కువ చేస్తే, అంటే ఇందులో ఎంత 5 సెంటీమీటర్ తగ్గించాలి, ఇందులో 5 సెంటీమీటర్స్ పెంచాలి. ఎప్పుడేమవుతుంది ఇది 45 అవుతుంది, ఇదెంత అవుతుంది 50 30 అవుతుంది. అవునా? ఇది ఒకటి రైట్. ఇక్కడ ఎంత అవుతుందమ్మా ఫస్ట్ మనము 1250 అవుతుంది. ఓకే, ఇదెంత అవుతుంది మనకు 0 5 1350 అవుతుంది. వీటి మధ్య డిఫరెంట్ అనేది మనకు 75 ఉందమ్మా, లేదు 100 ఉంది. కాబట్టి ఇది ఒకసారి తీసుకుందాం. ఇదెంత తీసుకుందాం, ఇదెంత అవుతుంది అప్పుడు మనకు ఇది 800 అవుతుంది, అవునా? అదేవిధంగా దీంట్లో 5 ఏం చేయాలో తగ్గించాలి, దీంట్లో 5 పెంచాలి. అప్పుడు ఏమవుతుంది? ఇది 35 అవుతుంది, ఇదెంత అవుతుంది? 25 అవుతుంది. ఇదెంత అవుతుందమ్మా మొత్తం? ఇదేమవుతుంది? 75 అవుతుంది, ఇదేమవుతుంది? 8 అవుతుంది. ఇక్కడ చూడండి, వీటి మధ్య డిఫరెంట్ ఎంత ఉంది? 75 ఉంది. సో మన ఆన్సర్ ఎంత? అది డి ఆన్సర్. ఒక్కసారి చూడండి, 35 into 70, 35 into 25 ఎలా చేస్తామో, ఇక్కడ 5 5 ఉంది కదమ్మా, ఇవి రెండు కూడితే మనకు, ఇవి రెండు మనకు కూడినాం అనుకో, ఇవి కూడినప్పుడు మనకు ఆడ్ నెంబర్ వచ్చింది అనుకోండి, 3 + 2 5, కాబట్టి మనకి ఏమవుతుందంటే లాస్ట్లో 75 వస్తుంది. ఒక ఈవెన్ నెంబర్ వస్తే 25 అవుతుంది. ఇక్కడ చూడండి, ఇందులో ఈ రెండిట్లలో హైయెస్ట్ నెంబర్ ఎంత? 3. 3కి నెక్స్ట్ నెంబర్ ఎంత? 4. అంటే 2 × 4 ఏమవుతుంది? 8. ఈ విధంగా ఈజీగా చేయొచ్చు. ఓకే, ఇవన్నీ వీడియోస్ అన్ని నేను ఒక వీడియో పెట్టాను, ఒకసారి చూడండి, ప్రీవియస్ వీడియోలో ఉంటాయి. ఇక్కడ చూడండి ఇంకోటి, దీర్ఘచతురస్రం యొక్క పొడవు దాని వెడల్పు కంటే 2 రెట్లు, దాని చుట్టుకొలత 48 సెంటీమీటర్స్ అయినా దీర్ఘచతురస్రం వైశాల్యం ఎంత? ఇది కూడా సింపుల్ క్వశ్చన్, ఒకసారి చూడండి. ఇది పొడవు, ఇది వెడల్పు, ఇది కర్ణము, ఇది ప్లస్, ఇది మైనస్, ఇది మైనస్. ఎంత అన్నాడు? వెడల్పుకు దీనికి 2 రెట్లు అంటే 2 అవుతుంది, ఇది 1 అవుతుంది. ఓకే, సో మన కర్ణం తెలియదు. సో చుట్టుకొలత ఆల్రెడీ ఇచ్చింది కదమ్మా, ఇది మనకు చుట్టుకొలత అనేది ఇది ఎంత అవుతుంది మనకు? 23. ఏంటి? 24 అవుతుంది. 24 ఏంటిది? L plus B. ఇక్కడ ఎల్ ప్లస్ బి ఎంత ఉంది? 3 ఉంది, బై 3. సో 3 1 పార్ట్ వస్తుందమ్మా ఇది. ఓకే, 3 1 జా 3 8 జా. సో మనకి ఏం అడిగింది వాడు? వైశాల్యం అడిగింది. వైశాల్యం అంటే ఇది 8 అనేది ఇంటూ 8 వేయండి, ఇంటూ 8 వేయండి. ఓకే, అప్పుడు వేస్తే ఏమవుతుంది? ఇది 16 అవుతుంది, ఇది 8 అవుతుంది. సో మనకి ఏం అడిగిండు? వైశాల్యం అడిగిండు. 16 × 8 ఏమవుతుందమ్మా? అప్పుడు ఇంటూ 8 ఏమవుతుంది? ఇది 64. 64 అంటే 128. 128 ఇక్కడ 128 సెంటీమీటర్ స్క్వేర్ మనకు 128 ఇది విధంగా. ఇక్కడ చూడండి, మనకు ఎప్పుడే కానీ ఒక నంబర్కు డబుల్ వచ్చింది అనుకోండి, ఒక నంబర్కు డబుల్ ఏం చేయాలంటే ఈ చిన్న నంబర్ తీసుకొని స్క్వేర్ వేయాలి. స్క్వేర్ వేసినప్పుడు ఏమవుతుంది? 64. దీన్ని డబుల్ చేయండి అమ్మా. డబుల్ చేస్తే ఏమవుతుంది? 128 అవుతుంది. అర్థమవుతుందా? అదే విధంగా ఇక్కడ మనకు 6 ఉంది, ఇక్కడ 12 ఉంది కదా, దీన్ని డబుల్ చేయండి అమ్మా. ఇక్కడ 12 ఉంది, ఇక్కడ 24 ఉంది. ఇందులో చిన్న నంబర్ ఏది? దీన్ని స్క్వేర్ వేయండి, ఏమవుతుంది? 144 అవుతుంది. దీన్ని డబుల్ చేయండి, ఇది ఇంటూ కావాలంటే దీన్ని డబుల్ చేయండి, 288 ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని స్క్వేర్ వేయండి, 36. అవునా? 36ను మనం ఏం చేస్తామంటే డబుల్ చేస్తాం, ఏమవుతుంది? 72 ఇదే వస్తుంది. 6 × 12 చూసుకోండి. ఈ విధంగా మనం ఈజీగా చేయొచ్చు. ఇంకా 2 క్వశ్చన్స్ ఉన్నాయని 2 క్వశ్చన్స్ చేసేసి మనం పార్ట్ 3 అనేది కంప్లీట్ చేద్దాం. తర్వాత నెక్స్ట్ క్లాస్లో మనము బాట వైశాల్యం అనేది నేర్చుకుందాం.
చూడండి అమ్మా ఈ క్వశ్చన్స్ చూడండి. చూడండి అమ్మా, ఒక దీర్ఘచతురస్రం యొక్క పొడవు దాని వెడల్పు కంటే 6 రెట్లు ఎక్కువ మరియు దాని చుట్టుకొలత 980 సెంటీమీటర్స్ అయిన వైశాల్యం ఎంత? చూడండి అమ్మా, ఇది ప్రీవియస్ క్వశ్చన్ లాగానే ఉంది. నేను కొంచెం ఇంటిస్తా, మీరు కంప్లీట్గా చేయండి. ఓకే, ఇక్కడ ఏమన్నాడు? పొడవు వెడల్పు, వెడల్పు కంటే ఎంత? 6 మీటర్స్, అంటే 6:1 అవుతుంది. అప్పుడు ఏమన్నాడు? చుట్టుకొలత అన్నాడు 980. సో మీకు ఇక్కడ ఎల్ ప్లస్ బి తీసుకోవాలి. ఎల్ ప్లస్ బి తీసుకొని ఇక్కడ 6 + 1 అంటే 7, ఇది 7తో క్యాన్సిల్ అవుతుంది అప్పుడు, అవునా? 7 2 అంటే 490 అవుతుంది. 490 అయితే ఆ 7తో క్యాన్సిల్ అయితే మిగిలింది ఎంత? 70 మిగులుతుంది. ఆ 70ని ఇంటూ 60 చేయాలి, 1 ఇంటూ 7 ఇంటూ 6ను ఇంటూ 70 చేయాలి, 1 ఇంటూ 70 చేయాలి. అవి రెండింటి సమ్, రెండింటి ప్రోడక్ట్ చేస్తే మనకు ఈ ఇందులో ఏదో ఒక ఆన్సర్ వస్తుంది. ఓకేనా? అది ఏంటమ్మా. ఇక్కడ చూడండి నెక్స్ట్ క్వశ్చన్, పర్సంటేజ్లో ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు కదా. ఇక్కడ చూడండి, ఒక దీర్ఘచతురస్రం స్థలం పొడవు వెడల్పు కన్నా 40 సెంటీమీటర్లు ఎక్కువ, పొడవు వెడల్పుల మొత్తం 36 సెంటీమీటర్స్ అయినా దాని చుట్టుకొలత ఎంత? ఓకే, ఇక్కడ మనము దీన్ని క్వశ్చన్ చేస్తాము, కానీ ఇక్కడ చేసుడు అవసరం లేదమ్మా. ఎందుకు? ఇక్కడ వాడే క్వశ్చన్లోనే ఆన్సర్ ఇచ్చిండు. ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ చూడండి మీరు ఈజీగా, ఇక్కడ ఏమన్నాడు? పొడవు వెడల్పుల మొత్తం 36. 36 మనకి ఏంటిది? 36 పొడవు వెడల్పులు అంటే ఏంటిది? L plus B is equal 36, అవునా? సో మనకు దీన్ని డబుల్ చేస్తేనే మనకు వచ్చేదే, మనకి ఏంటిది? డబుల్ చేస్తేనే చుట్టుకొలత కదా. సో ఏమవుతుంది అదే డబుల్ చేస్తే దీన్ని 72. ఇదే కదా మన ఫార్మ్, మన ఆన్సర్. 72 ఎక్కడ ఉందమ్మా? ఇది ఈ విధంగా సింపుల్గా, అంటే క్వశ్చన్లోనే మనకు ఆన్సర్ ఉంది. ఒక్కసారి దీన్ని నార్మల్గా ప్రాసెస్ చేద్దాం. ఇక్కడ ఏమన్నాడు? పొడవు వెడల్పు కన్నా 40% ఎక్కువ. ఇక్కడ 40% మనం ఏ విధంగా రాయొచ్చు చూడండి. 40% ఫస్ట్ 40% రాద్దాం. 100 0 0 క్యాన్సల్ 2 5 జా 2 by 5 వచ్చింది. ఇక్కడ ఏమన్నాడు? ఫస్ట్ మనకు వెడల్పు అనేది 5 అవుతుందమ్మా. ఇది వెడల్పు 5, ఇది బి, ఇది ఎల్, ఇది డి. ఓకే, మనకు ఇదేమన్నాడు? ఎక్కువ ఎక్కువ అన్నాడు కాబట్టి 5 + 2 ఎంత అవుతుంది? 7 అవుతుంది. ఓకే, 7 అవుతుంది, రైట్. ఇక్కడ ఏమన్నాడు? 36 అన్నాడు. 36 ఒక 1 పార్ట్ తీసుకుందాం. 1 పార్ట్ తీసుకోవాలంటే మనం ఏం చేయాలి? 36. ఇదేంటిది? L plus B is equal 36. ఇక్కడ కూడా ఎల్ ప్లస్ బి తీసుకోవాలి. ఒకవేళ ఇక్కడ ఎల్ ఇంటూ బి తీసుకుంటే ఇక్కడ కూడా ఎల్ ఇంటూ బిఏ తీసుకోవాలి. ఆ విధంగా 1 పార్ట్ అంటే ఆ విధంగా తీసుకోవాలి. 5 + 7 ఏమవుతుందమ్మా? 12 అవుతుంది. 12 1 జా 12 3 జా అంటే 3 వచ్చింది. 1 పార్ట్ is equal 3 వచ్చింది. ఇక్కడ 3 వేయండి అమ్మా, ఇక్కడ 3 వేయండి. అప్పుడు ఏమవుతుంది? ఇది 15 అవుతుంది, ఇది 21 అవుతుంది, అవునా? సో మనకు ప్రాసెస్ అన్నట్టు ఇది. ఇదేమవుతుంది అప్పుడు మనకు ప్లస్ చేస్తే మనకు 36 అవుతుంది. 36ను మనం డబుల్ చేస్తే ఏమవుతుంది? 72 అవుతుంది. 72 ఇక్కడ ఏడుంది? 72. కానీ మనం ఇదంతా మనకు చేసుడు అవసరం లేదు, ఇక డైరెక్ట్ వాడే క్వశ్చన్లోనే ఆన్సర్ ఇచ్చేసిండు, దీన్ని డబుల్ చేస్తే అయిపోతుంది. ఇటువంటి చిన్న చిన్న మనకు గిఫ్టెడ్ క్వశ్చన్స్ ఉంటాయి అప్పుడప్పుడు. ఓకేనా? ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, 41 సెంటీమీటర్ పొడవు గల తీగ ఉంది. ఇది హోంవర్క్ చేయాలమ్మా, మీరు ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 41 సెంటీమీటర్ పొడవు గల తీగ ఉంది. దీనితో పొడవులు మరియు ధనపూర్ణ సంఖ్యలు అయ్యే విధంగా ఎన్ని దీర్ఘచతురస్రాలను ఏర్పరచగలం? ఇది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, ఇదండి ఈరోజు వీడియో.